అందరికీ నమస్కారం, welcome to our channel. గత ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా చేపట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర అనేటటువంటి కార్యక్రమంలో ఏ ఏ ఆటలు ఆడారో ఎవరికీ తెలియదు, కానీ అందులో పనిచేసినటువంటి చాలామంది చాలా రకాల ఆటలు అయితే ఆడారు. కొంతమంది ప్రభుత్వ సొమ్మును అందిన కాడికి దోసుకునేటటువంటి చోర శిఖామణులు అంటారు వీళ్ళని. అటువంటి చోరీ ఆటలు బాగా ఆడితే, కొంతమంది ఆ చోరీ ఆటతో పాటు రంకు ఆటలు కూడా బాగా ఆడారు. సో ఇప్పుడు ఏంటి అంటే విషయం, ఆడుదాం ఆంధ్రాలో కొట్లాట అయింది. ఏమైంది మ్యాటర్లోకి వెళ్తే, ఒక ఇంజనీర్ అధికారి ఇంటి గుట్టు రట్టయింది అని ఇక్కడ రాశారు. ఆడుదాం ఆంధ్ర టెండర్లలో కోట్లు కుమ్ముడు, సన్నిహితురాలికి భూమి మరియు 12 కోట్ల రూపాయల నగదు ఆ అధికారి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో శాప్ అంటే స్పోర్ట్స్ అథారిటీ అనమాట, అందులో పనిచేసినటువంటి ఒక ఇంజనీర్ అవినీతి లీలలు, అవినీతి రంకు లీలలు అంటారు వీటిని. అసలు అతను ఏం చేశాడు అంటే, ఆ ఇంజనీర్ అధికారి ఆ శాప్లోకి డిప్యుటేషన్ పైన రావడం జరిగింది గత ప్రభుత్వంలో. అక్కడ భారీ అవినీతికి ఆయన తెరలేపడం జరిగింది. ఆ అవినీతిలో వచ్చినటువంటి సొమ్ముని ఆయన సన్నిహితురాలు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఆవిడికి స్థలాల రూపేణా, పొలాల రూపేణా, క్యాష్ రూపేణా ఆయన ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడైతే రాశారు. ఆ కడప జిల్లాకు చెందినటువంటి సదరు ఇంజనీరింగ్ అధికారి విజయవాడలోని రహదారులు భవనాలు అంటే రోడ్ R&B అందులో పనిచేసేవాడు. ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్పోర్ట్స్ అథారిటీకి డెప్యూటేషన్ పైన ఆయన రావడం జరిగింది. శాప్ ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకోసం వివిధ రకాల సామాగ్రిలు కొనుగోలు చేసేందుకు పిలిచేటటువంటి టెండర్లలో ఈ అధికారి చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించాడు. అయితే ఈ అధికారికి కొన్నేళ్ల క్రితం నందిగామ ప్రాంతానికి చెందినటువంటి ఒక మహిళతో పరిచయం అయింది. ఆమెకు ఈయన సత్యసాయి జిల్లా పెనుగొండ అంటే మన కియా పరిశ్రమ ఉంది కదా, ఆ కియా పరిశ్రమ దగ్గర ఈయనకు కొంచెం భూమి ఉంటే ఆ భూమిని, పొలాన్ని ఆవిడ పేరు మీద రాసిచ్చాడంట. ఈ విషయం ఆ అధికారి యొక్క ఇంటి కుటుంబ సభ్యులకు తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఆవిడ ఇంటికెళ్ళి ఎవరికైతే ఇతను పొలం రాసిచ్చాడో ఆవిడ ఇంటికెళ్ళి ఈ అధికారి వాళ్ళ కుటుంబ సభ్యులు గొడవ చేశారు. మా పొలం మాకు తిరిగి ఇచ్చేసే, మా డబ్బులు మాకు తిరిగి ఇచ్చేసే అని చెప్పేసి గొడవ చేయడం మొదలుపెట్టారు. నా మీద దాడి చేయడానికి వచ్చారు పలానా అధికారి యొక్క కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఆవిడ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అది కాస్త రచ్చ రంబోలు అయిపోయి ఇదిగో ఇట్లా ఆ ఆడుదాం ఆంధ్ర అనేటటువంటి కార్యక్రమంలో జరిగినటువంటి దిక్కుమాలిన పనులన్నీ బయటికి రావడం జరిగిందనమాట. అవినీతి మాత్రమే చేశారు ఇల్లు అని అనుకున్నాం మనం ఇన్ని రోజులు. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర చైర్మన్గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నాడు. ఇక మన నగిరి RK రోజా ఉన్నారు. వాళ్ళు భారీ ఎత్తున ఆ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో విచ్చలవిడిగా అవినీతి చేశారు అని గవర్నమెంట్ అఫీషియల్స్ ఆల్రెడీ వాటి మీద ఎంక్వైరీకి పిలవడం జరిగింది. ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇదిగో తొందరలో RK రోజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వీళ్ళని అరెస్టు చేస్తారు అని చెప్పేసి జనాలు ఎదురు చూస్తూ ఉంటే దానికి కొంచెం పాజ్ ఇచ్చి ఈ ఆడుదాం ఆంధ్రాలో అవినీతి మాత్రమే కాదు రంకు భాగవతాలు కూడా గట్టిగానే ఉన్నాయి చూడండి అని చెప్పేసి ఇది బయటకు వచ్చిందనమాట. ఆ లేడీకి ఇతను భూమి రిజిస్ట్రేషన్ చేయడం మాత్రమే కాకుండా 12 కోట్ల రూపాయలు కూడా క్యాష్ ఇవ్వడం జరిగింది. ఈ డబ్బు తనతో పాటు స్నేహితులు పంపారని ఇంజనీరింగ్ అధికారి చెప్పినట్టు విశ్వసనీయంగా తెలిసింది. అయితే ఆవిడ వెళ్ళి కంప్లైంట్ చేసిన తర్వాత ఆ ఇంజనీరింగ్ అధికారిని పోలీసులు పిలిపించి ఎంక్వైరీ చేస్తే, అవును నిజమే, నేను పెనుగొండ దగ్గర ఇంత పొలం ఆవిడకి రాసిచ్చాను, అలాగే 12 కోట్ల రూపాయల క్యాష్ కూడా నేను ఆవిడకు అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఇది నేను ఒక్కడిచ్చిన క్యాషే కాదు, నా స్నేహితులు కూడా చాలామంది ఆవిడకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే విజయవాడ, నందిగామ, కృష్ణా జిల్లా కేంద్రంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసము ఈ డబ్బులు ఇచ్చామని పోలీసులకు చెప్పడం జరిగింది. ఇక మనందరికీ తెలుసు ఆడుదాం ఆంధ్ర పేరిట ఎంత భారీ దోపిడీ జరిగిందనేది. ఆడుదాం ఆంధ్ర పేరిట అప్పటి క్రీడల శాఖ మంత్రి, sports minister RK Roja, SAAP chairman Byreddy Siddhartha Reddy, ఇందాకే చెప్పాను నేను, భారీ అవినీతి చేశారని చెప్పేసి కూటమి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. తర్వాత దీనిపై శాప్ అధికారులు ఏసీబీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆడుదాం ఆంధ్రాలో మొత్తం 119 కోట్ల రూపాయల ఖర్చు జరిగితే అందులో 70 కోట్ల రూపాయల వరకు ఈ అత్త అల్లుడు వీళ్ళిద్దరు అట్లనే మాట్లాడుకుంటుంటారు. నేనేమి సొంతంగా నా మాటలు చెప్పింది కాదు, మా అత్త అని చెప్పేసి బైరెడ్డి, నా అల్లుడు అని చెప్పేసి ఈవిడ RK రోజా మాట్లాడుకుంటుంటారు అనమాట. కాబట్టి మనమేమి కావాలని కావించుకొని ఊహించుకొని చెప్పింది కాదు. ఈ అత్త అల్లుడు ఇద్దరు 70 కోట్ల రూపాయలు దొబ్బేశారు దాంట్లో అని చెప్పేసి ఈ ACB అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. అంటే సో 70 కోట్లు ఇప్పటికైతే అవినీతి చేశారు అని చెప్పేసి గుర్తించారు. ఇంకా లోడితే తవ్వితే అది ఎంతవరకు పోతుందో వాళ్ళే ఇంకా ఫైనల్గా చేయాలన్నమాట. సో ఇది ఇంటి గుట్టు లంకకు సేటు అని చెప్పేసి మీ రంకు భాగవతాలు చేసినప్పుడు వస్తుందో పోతుందో వదిలేసుకోవాలి. కానీ ఇట్లా పోలీస్ స్టేషన్లకు ఎక్కితే ఉన్నది లాగేస్తారు, ఉంచుకున్నది లాగేస్తారు, ఇంకెక్కడైనా దాచిపెట్టుకున్నది కూడా లాగేస్తారు. కాబట్టి దొంగలకు తేలు గుడితే నోరు మూసుకొని ఉండాలి, గట్టిగా అరవకూడదు. అరిస్తే ఇట్లా దొరికిపోతారు. అవినీతి అధికారులందరికీ నేను ఇంతకు ముందు చెప్పినటువంటి మాటలన్నీ ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.